సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి వేడుకల్లో భాగంగా వరంగల్ జిల్లాలో ఐక్యతా పాదయాత్ర నిర్వహించారు. ఇక కేంద్ర యువజన సర్వీసులు క్రీడా వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పాదయాత్ర చేపట్టారు. ఇక జీడబ్ల్యూఎంసీ ప్రధాన కార్యాలయం నుండి కూడా పాదయాత్ర జరిగింది.
ఫోటోగ్రాఫర్ అయిపోయినావు కదా, ఫోటోగ్రాఫర్ అయిపోయి తెలుసా?
సమాజం మరియు దేశ అభివృద్ధిలో యువత ముఖ్యమైన. దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి గరిష్ట దేశం ఈ సవాల్ని స్వీకరిస్తూ కింద ఐక్యంగా ఉండి సమాజం, కుటుంబం కూడా డ్రగ్ రహితంగా ఉంటామని నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాద నా శక్తి మేరకు మేము చేయగలిగిందంతా చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మార్పు మన నుంచే ప్రారంభం కావాలి. కాబట్టి మనం
Wait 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 one minute wait.
గడగడగడలాడించిండు ఆ నిజామోడు గడియకొక్క గండమయ్యిండు, మానాలను దోసుకున్నాడు.
చేసి పర్లబడితే మన సావులు వాని కళ్ళ చూసిండు, నాలుగు వేల ఐదు వందల మంది ఉసురు పోసుకున్నాడు.
ఏ ఎవనివిరా నువ్వు, నీకెందుకింత కొవ్వు అని గర్జించను సర్దార్. ఇది భరత భూమిరా అని నిజామోడి మెడలు వంచి సాధించిన సమయం.
హలో హలో, ఆటోలు ముందు పోనీయండి అన్న, ఆటో ముందు పోనీయండి.
పొడుస్తుంటే గాలిలోన ప్రాణాలు, హింస పెట్టి చంపుతంటే హాహాకారాలు. అందుకే
ఏ ఎవనివిరా ఎవనివిరా బిడ్డ, ఇది నీదారా అడ్డ అని గర్జించను సర్దార్ వల్లభాయి పటేల్ తమ.
అని నిజామోని మెడలు వంచి సాధించిన సమయం. జన కరి జనకు జనం, ఇది తెలంగాణ విమోచనం.
చాలా సంతోషం. మేరా యువ భారత్ వరంగల్ తెలంగాణ అనే కార్యక్రమాన్ని తీసుకొని మన గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ పరిధి నుంచి ప్రారంభించడం ఈ ర్యాలీ. దీంట్లో మన వాళ్ళందరూ కూడా పాల్గొని యూత్ని ఎంకరేజ్ చేసే విధంగా ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న వివిధ డిపార్ట్మెంట్స్, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆనాడు దేశ సమైక్యత కోసం, అదేవిధంగా అన్ని రాష్ట్రాల మధ్య సామరస్యం కోసం యువత పాత్ర చాలా కీలకమైందని ఆయన ఎంతో ఎంతో పెద్ద ఎత్తున దేశ సమైక్యత కోసం ముందుకు వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకొని యువత కానీ యువకులు కానీ ప్రతి యువతి యువకులు ప్రతి ఒక్కరూ కూడా దేశ సమైక్యతలో కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమం ర్యాలీ ద్వారా ప్రజలందరికీ ఒక మెసేజ్ ఇవ్వడానికి ప్రతి ఆర్గనైజేషన్ కూడా ముందుకు వచ్చి యువత యువశక్తి అణుశక్తి కన్నా గొప్పదైందన్న దాన్ని ప్రూవ్ చేసుకునే విధంగా సమాజంలో మనవంతు పాత్ర ఏముంది యువత అనేది ఈ రోజు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మనం చూస్తున్నాము డ్రగ్స్ అనేవి చాలా పెద్ద ఎత్తున వెళ్తున్నాయి. దాన్ని అరికట్టాల్సిన బాధ్యత మన యువత మీద ఉంది. అందుకే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణని డ్రగ్స్ రహిత సమాజంగా చేపట్ చేయడానికి కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగా మన వరంగల్ని కూడా డ్రగ్ రహిత వరంగల్ గా తీర్చిదిద్దే దాంట్లో మనమందరం కూడా భాగస్వామ్యం కావాలి. మనం ఎప్పుడు మానసిక స్థైర్యంతో, మానసికంగా మనం స్ట్రాంగ్ గా ఉన్నప్పుడే, మన ఆలోచనలు బాగున్నప్పుడే మన సమాజంలో మంచి నిర్మాణం జరగడానికి ముందుంటాం. కాబట్టి యువత ఎప్పుడు సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం అయినప్పుడే దేశ నిర్మాణం కూడా బాగుంటుంది.
అందరు రండి.
మీరు కొంచెం వెడల్పు.
జై జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు దీక్షా దివాస్ సందర్భంగా మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ పురా చైర్మన్ మర్రి యాదవ్ రెడ్డి గారు, మరో ముఖ్య అతిథి డిప్యూటీ మేయర్ అంకం దేవానంద్, మేకలు.
రెండు వేల తొమ్మిది సంవత్సరం నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ఉద్యమ నాయకులు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఉద్యమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడు కేసీఆర్ దచ్చుడైనటువంటి నినాదంతో ఆ రోజు కరీంనగర్ నుంచి బయలుదేరి సిద్దిపేటలో నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడానికి వారు బయలుదేరడం జరిగింది. మార్గ మధ్యంలో అలుగునూరు దగ్గర ఆ రోజున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి మన ఉద్యమ నాయకుడి కేసీఆర్ గారిని నిరాహార దీక్ష కొనసాగించకుండా ఉండడానికి మధ్యలోనే ఆపేసి నిర్బంధించి వారిని ఖమ్మం జైలుకు తరలించడం జరిగింది. ఆ స్ఫూర్తితో ఈరోజు గత పదహారు సంవత్సరాలుగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు దీక్ష దివస్ అనేటువంటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని అన్ని జిల్లా కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున ఆనాటి గుర్తులను, ఆ రోజు చేసినటువంటి దీక్ష భగ్నాన్ని అన్ని దృష్టిలో పెట్టుకొని కూడా తెలంగాణ ప్రజలకు తెలియజేయడానికి మరి ఈరోజు ఇక్కడ ఆ రోజు జైలుకు వెళ్ళినటువంటి వారితో వారికి అందరికీ కూడా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమం.